ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి ఫిబ్రవరి ఏడు ఎనిమిది తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, మాకు ఎప్పుడూ కష్టాలు బాధలే ఉంటావు కానీ అదృష్టం అనేది ఉండదు అనుకుంటారు. కానీ ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం అయితే మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజు గారు. గురుగారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడను. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహ రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో పవర్ ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరు ఎప్పుడూ సింహంలా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. అన్నింట్లో నాదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు. సింహ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. ఈ యొక్క సింహ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరి కష్టాన్ని వీరు నమ్ముకుంటారు కానీ ఇతరులపైన వీరు ఆధారపడరు. ఇతరుల కింద పని చేయడం, ఇతరుల కింద చేయి చాపడం వీరికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు అందరితో ప్రేమగా మాట్లాడతారు. బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి వీరు అన్యాయం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి ఫిబ్రవరి ఏడు ఎనిమిది తేదీల్లో అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో ఇద్దరు వ్యక్తులు మీ మంచితనాన్ని బహ బలహీనంగా భావించే ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఎవరైతే ఉండవచ్చు అంటే, ఒకరు మీకు బాగా తెలిసినటువంటి వ్యక్తులు, స్త్రీలే కావచ్చు, పురుషులే కావచ్చు. అలాగే మీ మీద నమ్మకం ఉందని నటిస్తూ మీకు మాయమాటలు చెబుతూ ఉంటారు. ఇంకొకరు అమాయకంగా ఉంటారు కానీ లోపల తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. వారు ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, వాళ్ళు మీ దగ్గరికి వస్తారు అంటే వారు మీ బలహీనంగా ఉన్న టైం చూసి మీ దగ్గరికి వస్తారు, సహాయం చేస్తారని, మీరు సహాయం చేస్తారని వాళ్ళకు తెలుసు. అందుకే చేతులు జోడిస్తారు. కానీ అసలు లక్ష్యం మీ బాధ్యత, మీపై బాధ్యతను మోపడం, మీ డబ్బు పేరును మన మనశ్శాంతిని దెబ్బతీయడం, ఇవన్నీ కూడా చాలా కారణంగా అయ్యే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా ఈ రెండు రోజులు గ్రహస్థితులు శుక్రుని ప్రభావం వల్ల మృదువైన మాటలతో, మాయ మాటలతో పడే ప్రయత్నం జరుగుతుంది. అలాగే శుక్రుడు ప్రేమ, ఆకర్షణ, మాటల మాధుర్యం కారణంగా, అందుకే ఈరోజు శుక్రుని కారణంగా ఎదుటి వాళ్ళు మీతో మృదువుగా మాట్లాడుతారు, చాలా వినయంగా ఉంటారు. మీరు వెంటనే నమ్మే అవకాశం ఉంది. ఇది మీకు పెద్ద ప్రమాదంగా ఉంటుంది. శని ప్రభావం వల్ల మీకు కర్మకు పరీక్ష జరిగే అవకాశం కూడా ఉంది. ఈ రెండు రోజులు అయితే మీ దగ్గరకు ఇద్దరు వ్యక్తులు సహాయం కోసం వచ్చినా సరే మీరు జాగ్రత్తగా ఉండండి.
సహాయం చేసే విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవకాశం ఉంది. ఎందుకంటే వారు మీకు అమాయకంగా మాటలు చెప్తారు, మీతో వినయంగా మాట్లాడి మిమ్మల్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. వారు మీకు అత్యంత దగ్గరగా ఉండే వ్యక్తులే. వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు రోజులు అయితే మీరు అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని చేతులు జోడించి ప్రాధేయపడినా సరే మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. ఈ రెండు రోజులు గ్రహాలు మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. కెరియర్ అండ్ ఉద్యోగపరంగా పని భారం పెరగవచ్చు, కానీ మీ ప్రతిభతో ఆటంకాలను అధిగమిస్తారు. కార్యాలయంలో గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక స్థితి మీకు ఆదాయం బాగుంటుంది. అయితే అదనపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి పొదుపుపై దృష్టి పెట్టండి. ఆరోగ్యపరంగా చూసుకుంటే చిన్నపాటి ఆరోగ్య సమస్యలు రావచ్చు, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఒత్తిడి కారణంగా మీకు విశ్రాంతి అవసరం. వ్యాపారం పరంగా చూసుకుంటే వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపారంలో కొత్త లాభాలు వస్తాయి. కానీ భాగస్వామ్య వ్యాపారాలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మతపరమైన కార్యక్రమంలో మీరు పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజులు మీ యొక్క జీవిత భాగస్వామితో మీ మనస్సులోని మాటలను పంచుకోండి. మీకు భారం తగ్గుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. భాగస్వామి సపోర్ట్ కూడా ఈ సమయంలో మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే కాబట్టి ఈరోజు మీరు సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈరోజు మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు చేసే విషయంలో మీరు జాగ్రత్తలను తీసుకోండి. ఈ రెండు రోజులు మీరు పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో చిన్న చిన్న లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్న వారికి పని భారం అధికంగా ఉంటుంది. వృత్తిపరంగా మీరు ఆశించిన ఫలితాలే వస్తాయి. ఈ రెండు రోజులు మీ లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.